Ram Talk తిరిగి స్వాగతం. revanth reddy కేసీఆర్ని మించిపోయాడు కలల ప్రపంచాన్ని చూపించటం, కలల ప్రపంచాన్ని. అసలు ఆయన మాట్లాడే ఇంటే అసలు తెలంగాణ ఈ ఐదు సంవత్సరాల్లో రూపురేఖలు పూర్తిగా మారిపోయి ఏదో న్యూయార్క్ లాగానో సింగపూర్ లాగానో తయారవుతుందన్నట్టుగా అనిపిస్తుంది ఆయన చెప్పేయన్ని వింటే. మొన్నటికి మొన్న మెట్రో విస్తరణ పేరుతోటి ఆయన ఓ మొత్తం చుట్టూ అంతా కూడా విస్తరణ చేసేటువంటి ప్రణాళికలు మ్యాపులేసి పేపర్లో పబ్లిష్ చేయించాడు. మీడియాదేముంది, మేనేజ్ చేసుకుంటారు వచ్చి. నిజానికి అసలు అందులో అవన్నీ అమలు చేయాలంటే ఎంత డబ్బులు అవుతాయి, ఈయనకున్న బడ్జెట్ ఎంత, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రంతో ఏమైనా సఖ్యత ఉందా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడేమో ఎన్డీఏ ప్రభుత్వం, మరి ఏ విధంగా ఈయన అంత ప్రణాళిక అంత బడ్జెట్ తోటి వేశాడు అంటే ప్రజల్లో డైవర్ట్ చేయటం, ఇష్యూస్ నుంచి ప్రజలు ఆ కళల ప్రపంచంలో బతుకుతూ ఉంటారు. కేసీఆర్ కూడా ఇదే చేసేవాడు. కేసీఆర్ కూడా నిన్నటికి నిన్న మూసీ రివర్ ఫ్రంట్ ఇది ఒకటి మొదలుపెట్టాడు. ఈ మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ అట మొదట్లో చాలా తక్కువలో ఉండేది, ఎంతో యాభై వేలు నలభై వేలు చెప్పాడు. ఇప్పుడు దాన్ని ఒకటిన్నర లక్షల కోట్లట. ఏమంటే జనాలు చెవిలో పూలు పెట్టడానికి కూడా కొంత అర్థం ఉండాలి కదా. ఒకటిన్నర లక్షల కోట్ల రూపాయలు revanth reddy Telangana ప్రభుత్వం ఖర్చు పెట్టే స్థాయి వీళ్ళకుందా? నాకు చెప్పండి. ఒకటిన్నర లక్షల కోట్లు అండి ఎక్కడి నుంచి తెస్తాడు? ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇవాళేమో పరిస్థితి ఏంటి? అసలు మీకు రైతు భరోసా ఇవ్వలేని పరిస్థితి. రుణమాఫీ చేశారు కాబట్టి రైతు రైతు భరోసా ఇవ్వలేదు. ఇస్తామని చెప్తారు కానీ అట్లా డబ్బులు లేవు, అందుకని పోస్ట్పోన్ చేస్తారు, ఏదో కబుర్లు చెప్తున్నారు. అట్లానే మీకు రుణమాఫీ పూర్తిగా అయిందా అంటే పూర్తి కాలేదు, చాలా అసంతృప్తి ఉంది దాంట్లో. మరి ఇవన్నీ అడ్డుపెట్టుకొని నాకు లక్షన్నర కోట్లతోటి మూసీ రివర్ ప్రాజెక్ట్ అట. అసలు ఎంత అయిద్దండి లక్షన్నర కోట్లు? ఎందుకు ఎందుకు పెంచుకుంటా పోతున్నాడు? మరి ఇంతవరకు ఏమీ డిపిఆర్ లేదు కదా. డిపిఆర్ తయారు చేస్తే ఎస్టిమేషన్ వచ్చిందనుకో, I can understand. ఈయనకీనే మొదట్లో నలభై వేలు, ఇవాళ లక్షన్నర కోట్లు ఎట్లా అయిద్దండి? ఎక్కడి నుంచి పెరిగిపోతుంది ఈ స్థాయిలో? మొన్నకు మొన్న ఆయన మీద వచ్చింది, వాళ్ళ బ్రదర్స్ వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడి ఎంఓయు కుదుర్చుకున్నాడని. అదేమంటే దాన్ని సమర్థించే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు, బంధువులైతే బ్రదర్స్ అయితే పెట్టకూడదా?
చూస్తారు, ముందు ముందు చూస్తారు ఇవన్నీ కూడా. నాకు ఇక్కడ వరకు వచ్చేటప్పటికి మీకు సబర్మతికి ఎంత అయిందండి? నాలుగైదు వేల కోట్లు. నమామి గంగాకి ఎంత అయిందండి? ఇప్పటికి ఖర్చు పెట్టింది ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు. లక్షన్నర కోట్లట. అంటే ఎలా జనాల్ని ఇది చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. తర్వాత ఈ రైతు ఇవాళకి ఒకటే నాకు అనిపిస్తుందండి, ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరింది, నిచ్చినేసిందంట. దానికన్నా ఆ తెలియదా రేవంత్ రెడ్డికి? తెలియకుండా ఇదంతా మాట్లాడుతున్నాడా? తెలుసు, ఆయన దగ్గర డబ్బులు లేవని తెలుసు. ఎందుకు చెప్తున్నాడు? కేసీఆర్ ఎగ్జాక్ట్గా ఇదే పద్ధతిలో మాట్లాడేవాడండి. స్వర్గం చూపించేవాడు, జనాల కళలు చూ కళల ప్రపంచంలో విహరించేవాడు. కరీంనగర్కి వెళ్తాడు, నేను న్యూయార్క్ చేస్తానంటాడు, ఇంకో చోట సింగపూర్ అంటాడు. మరి ఈయన అదే చెప్పాడు ఈ మధ్య, ఎక్కడో ఫ్యూచర్ సిటీ నాలుగో సిటీని కడతాడట, సింగపూర్ కాదు అదేదో కాదు సిటీ లాగా చేస్తానన్నాడు. ఇవన్నీ చెప్పటానికి బాగా ఉంటాయండి, ఆచరణలోకి వచ్చేసరికి ఇది కాదనేది జనాన్ని అంత తక్కువగా అంచనా వేయద్దు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా revanth reddy మీద భ్రమలు తొలుగుతున్నాయి. ఇంకొద్ది నెలలు పోతే గాని పూర్తిగా ఇవి గాలి మాటలని జనం నమ్మరు. నేను ఇప్పుడు నా టాపిక్ దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్, సచివాలయం ముందు rajiv gandhi విగ్రహం. సచివాలయం ముందు ఏంటి ఆ సిగ్నిఫికెన్సు? తెలంగాణ సచివాలయానికి రాహుల్ గాంధీ rajiv gandhi rajiv gandhi చేసినటువంటి స్పెషల్ ఇదేదన్నా ఉందా కంట్రిబ్యూషన్? అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ rajiv gandhi ఉండేటప్పటికి ఏ విధంగా ఒక సిగ్నిఫికెన్స్ ఉంటే I can understand అండి. ఏదైనా దాంట్లో అసలు రాజీవ్ గాంధీకి ఏమి సంబంధం తెలంగాణ సచివాలయ సచివాలయానికి? ఇప్పటికి ఎన్ని పెడతారండి? సిటీ మొత్తం ఆయన విగ్రహాలే. ఏది కనపడితే దేశంలో ఎంతండి rajiv gandhi, ఇందిరాగాంధీ, నెహ్రూ, ఇంకేమైనా ఉన్నాయా? మన బా హైదరాబాద్ విమానాశ్రయం పేరు కూడా rajiv gandhi పేరు మీదే ఉంది, చాలలేదా? ఏదైనా సరే సచివాలయం ఉందనే దానికి నాకు అర్థం కనపట్టలేదు. మీరు ఎక్కడో విగ్రహాలు పెట్టుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. మీరు అవి చాలా చాలా రకరకాల విగ్రహాలు రకరకాల దీంట్లో పెట్టుకుంటారు. కాకపోతే సచివాలయం ముందు rajiv gandhi విగ్రహం పెట్టడం అంటే ఇటీవలే పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అవమానపరిచినట్టే. నేను కూడా మేధావులతో పాటు జాయిన్ అవుతా ఈ విషయంలో, ఎందుకంటే అర్థం లేదండి దీంట్లో. అసలు నాకు తెలిసి ఎటువంటి అర్థం లేదు. ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేధావులు లెటర్ రాయటం అక్షరాల కరెక్ట్ దీంట్లో. తెలంగాణ మేధావులు రాహుల్ గాంధీకి, రాహుల్ గాంధీ అన్నా ఈయన మీద ప్రవైల్ కావాలి, అవుతాడని అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళకు కూడా భయమే కదా ఇటువంటి ఏదైనా అవుతాయని. అయినా revanth reddy కోదండరామ్కి ఇటీవలే ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశాడు కదా. మరి కోదండ నేను మీరు ఒక విధంగా rajiv gandhiతో పోల్చుకుంటే కోదండరామ్ విగ్రహం బెటర్ అవుతుంది, జయశంకర్ విగ్రహం బెటర్ అవుతుంది ఆయనతో పోల్చుకున్నప్పుడు. పెట్టమను కాదు నేను చెప్పేది, ఎందుకనంటే అసలు ఏ సిగ్నిఫికెన్సీ లేదు సచివాలయం ముందు పెట్టడానికి rajiv gandhi విగ్రహం, ఏ సందర్భం లేదు. కాబట్టి revanth reddy వాళ్ళ మరుగుపడిపోయినటువంటి సెంటిమెంట్ని పరోక్షంగా తనే రెచ్చగొట్టిన వాడు అవుతున్నాడు. రాజకీయాలు ఎలా జరుగుతాయి ఎవరు చెప్పలేరండి. ఎందుకనంటే మోడీని చూసి నేర్చుకోవచ్చు కదా revanth reddy, అక్కడ దాకెందుకు? మరి మోడీ ఎప్పట్లాగానే ఈసారి కూడా లేటరల్ రిక్రూట్మెంట్ మొదలుపెట్టాడు. లేటరల్ రిక్రూట్మెంట్ అంటే బయట వాళ్ళని తీసుకొచ్చేసి ఆ సీనియర్ పొజిషన్స్లో రిక్రూట్ చేసుకోవటం, ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి. అంతకుముందు ఒకసారి చేశాడు, సక్సెస్ స్టోరీనే అది, నేను కాదంటలేదు, అది కాంగ్రెస్ కూడా చేసింది కాదంటలా. అయినా గ్రహించాడు, దీన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు నాకు వ్యతిరేకంగా కుల పోరాటం చేయాలని చెప్పి అనుకుంటున్నట్టుగా ఆయన గ్రహించేసి మళ్ళా ఇవాళ జితేంద్ర సింగ్ ఒక లెటర్ రాశాడు యూపీఎస్సీ చైర్మన్కి. ఏమనంటే మీరు దాన్ని ఆపేసేయండి, నలభై మందిని రిక్రూట్మెంట్ చేసుకునేది చేసుకోవద్దు, ఎప్పుడు చేసుకున్నా కూడా అందుట్లో కూడా రిజర్వేషన్లు పాటించాల్సిందే అని చెప్పి ఒక లెటర్ రాశాడు. అంటే ఏంటి అది? ఒకవేళ మీరు మంచి ఉద్దేశంతో ఒక పని చేయాలనుకున్నారు, అది మంచి ఉద్దేశం, దీంట్లో మంచి ఉద్దేశం అంటే నాకు తెలియలేదు. కాకపోతే ఏంటంటే మీరు కాకాబట్టానికి రాహుల్ గాంధీ దగ్గర, సోనియా గాంధీ దగ్గర ఉపయోగపడుతుంది తప్పితే తెలంగాణకు దానివల్ల వచ్చిన ఉపయోగం ఏంటి? rajiv gandhiని తీసుకొచ్చి పెట్టడం వల్ల అభిషేక్ మను సింఘ్విని పెట్టినట్టుగా ఉంటుంది. rajiv gandhiకి సచివాలయానికి సంబంధం ఏంటండి? అసలు అర్థం లే అర్థం పర్థం లేనటువంటి పని అనమాట. మరి నేను చెప్పేది అది మోడీ నిన్నే కదా జరిగింది ఇది. మీరు కూడా ఇప్పటికైనా ఈ ఆలోచన మానుకోండి. సచివాలయం ముందు మీకు కేసీఆర్ పెట్టిన తెలంగాణ తల్లి ఆ షేప్ నచ్చలేదనుకోండి, అది అంతమంది మాట్లాడారు కాబట్టి మీకు వినూత్న పద్ధతిలో ఇంకోదైనా తెలంగాణ అస్తిత్వానికి గుర్తుకొచ్చేటట్టుగా పెట్టండి. అంతేగాని rajiv gandhi విగ్రహాన్ని పెట్టద్దు. తెలంగాణ ప్రజలు సహించరు కాక సహించరు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.